సాధారణంగా ఎప్పుడూ విమర్శలు, ట్రోల్స్ ఎదుర్కొనే మంచు కుటుంబం ఇప్పుడు మరోసారి పరువు పోయేంత పని చేసుకుంది. కుటుంబంలోని గొడవల కారణంగా ఒకరికొకరు తిట్లు, కోట్లాట్లతో పరువును రోడ్డున పడేసుకున్నారు. ఆస్తి గొడవలే ప్రధాన కారణమని మోహన్ బాబు అంటుంటే, లేదు ఆస్తి డబ్బు కాదు, తనకు తన భార్యా బిడ్డలకు ఆత్మగౌరవం ముఖ్యమని న్యాయం చేయాలని manchu manoj అంటున్నారు.
నేను ఆస్తి కోసమో డబ్బు కోసమో ఈ పోరాటం చేయట్లేదు. ఎందుకంటే ఇది పోరాటం కూడా కాదు, ఇది ఆత్మగౌరవానికి సంబంధించింది, నా భార్య పిల్లల సేఫ్టీకి సంబంధించింది.
ఈ నేపథ్యంలో మోహన్ బాబు, మనోజ్ ఇరువురి మధ్య తీవ్ర వాగ్వివాదం జరిగిన తర్వాత మీడియాకి మోహన్ బాబు ఒక ఆడియోను విడుదల చేశారు. ఈ ఆడియోలో కొన్ని సంచలనమైన విషయాలను మనోజ్ను ఉద్దేశిస్తూ మాట్లాడారు.
ఇతర దేశాల్లో నెంబర్ 1 యూనివర్సిటీ టైఅప్ చేశాడు. ఈ రోజు నువ్వు చేసిన విధానం ఏమిటి? నువ్వే ఒకప్పుడు నాకు ఇవి ఏమొద్దు నేను యాక్టింగ్ అన్నావు.
మరి ఈ ఆడియోలో ఎలాంటి విషయాలు మోహన్ బాబు తెలిపారో చూస్తే, మనోజ్, నేను చిన్నప్పటి నుంచి చాలా అల్లారుముద్దుగా నిన్ను పెంచాను. నేను నీ చదువు కోసం ఎంతో ఖర్చు పెట్టాను. కానీ నువ్వు నీ భార్య మాటలు విని నా గుండెలపై తన్నావు.
నిన్ను ఎలా పెంచానురా నేను? అందరికంటే నిన్నే గారాబంగా పెంచానురా. నీకే ఎక్కువ ఖర్చు పెట్టి చదివించాలని ప్రయత్నం చేశానురా. నువ్వు ఏది అడిగినా నేను నీకు ఇచ్చానురా. కానీ ఈ రోజున నువ్వు చేస్తున్న పని బిడ్డల గుండెల మీద తంతారంటారే, అలా తన్నావురా.
తాగుడుకు అలవాటు పడి చెడు మార్గంలో వెళ్తున్నావు. కొన్ని కారణాల వల్ల ఇద్దరం ఘర్షణ పడ్డాం, అది నిజమే. కానీ ప్రతి ఇంట్లో కూడా గొడవలు ఉంటాయి కదా. మహాభారతం, రామాయణాల్లో ఎన్నో గొడవలు చూసే ఉన్నాం. అలాగే మన ఇంట్లో కూడా ఉన్నాయి.
భారత భాగవత రామాయణాలు చూశావు కదరా, ఏమిటిది? మీ అమ్మ ఎంత కుమిలిపోతుంది ఈ రోజున హాస్పిటల్ చేరింది.
నువ్వు నా పైన కోపంతో ఇంట్లో ఉన్న అందరినీ కూడా కొడుతున్నావు. బ్రతుకు తెరువు కోసం వచ్చిన పని వాళ్ళను కొట్టడం మహాపాపం. నీ దాడిలో కొంతమందికి గాయాలు కూడా అయ్యాయి. నా కోసం వచ్చిన వినయ్ అనే వ్యక్తిని కొట్టావు.
నువ్వెందుకు ఇలా తయారైపోయావు? ఎందుకు ఇంట్లో ఉండే పని వాళ్ళందరినీ కొడుతున్నావు? పనివాడు వాడు పని చేసుకున్న మన ఇంటికి వచ్చాడు రా. ఆ పనివాడిని కొట్టడం చాలా మహాపాపంరా.
ఇక విద్యా సంస్థల్లో 32 సంవత్సరాల నుండి ప్రతిదీ కూడా లీగల్గానే జరుగుతోంది. తప్పులు ఎక్కడా జరగటం లేదు. పైగా నువ్వు అన్నని కొట్టడానికి వచ్చావు. నీ రక్తం పంచుకుని పుట్టిన సొంత అన్నయ్యని చంపుతానని బెదిరిస్తున్నావు. అసలు నా ఇంట్లోకి అడుగు పెట్టడానికి నీకు అధికారమే లేదు.
చంపేస్తానంటావు, మీ అన్నను చంపేస్తానన్నావు. చంపరా చూద్దాం మీ అన్న, నేనే అన్నా. తాకరా నీ ధైర్యం ఉంటే అన్నా. ఎంతమందిని చంపాలనుకుంటున్నావు, ఎంతమందిని చేయాలనుకుంటున్నావు, నువ్వు ఏం సాధించాలనుకుంటున్నావు?
మొత్తం నా కష్టార్జితంతోనే కట్టుకున్న ఇల్లు. నువ్వు మాత్రం రోడ్డెక్కి నా పరువు తీశావు, గుండెలపై తన్నావు, రోజు విపరీతంగా తాగుతున్నావు. అసలు ముగ్గురికి సమానంగా ఆస్తి రాయాలా వద్దా? నేను మీకు ఆస్తి ఇవ్వాలా లేదా వేరే వాళ్ళకి ఇవ్వాలా అనేది కూడా నా ఇష్టం.
ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి నీకు అధికారం లేదు. ఇది నా కష్టార్జితం. మా నాన్నగారు 10 రూపాయలు 10 పైసలు కూడా ఇవ్వలేదురా, మంచి జన్మనిచ్చాడు మా నాన్నగారు.
మా నాన్న నాకు ఏమీ ఆస్తులు ఇవ్వలేదు. అయినా సరే నేను చాలా కష్టాలు పడి తినడానికి తిండి లేని రోజులు చూశాను. కష్టపడి సంపాదించుకున్నాను. కానీ నువ్వే నా ఇంట్లోకి అక్రమంగా చొరబడి నా మనుషులను కొడుతున్నావు. నాకు రక్షణ కావాలని పోలీసులను కోరుతున్నావు.
మద్రాసుకు వెళ్ళి వీధుల్లో అడుక్కు తిన్నాను రా, ఒక పూట కూడా భోజనం లేకుండా అడుక్కుతున్నాను రా. న్యాయంగా మోహన్ బాబు తిడతాడు కొడతాడంటారు కానీ మోసగాడని లేదురా. నీట్ పార్లమెంటేరియన్గా బయట వచ్చాను రా. నువ్వు నా పరువు ప్రఖ్యాతులు మంట కలిపావు.
నీ కూతుర్ని వచ్చి తీసుకెళ్ళు, నా దగ్గర వదిలిపెట్టినా ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక జరిగిన ఈ సంఘటనతో మీ అమ్మ ప్రస్తుతం ఆసుపత్రిలో చేరింది. పోలీసుల సమక్షంలోనే నేను నీ కూతురిని అప్పగిస్తాను అంటూ మోహన్ బాబు ఆడియో రిలీజ్ చేశారు.
నువ్వు వచ్చి నీ బిడ్డను తీసుకెళ్ళు, సంతోషం. నువ్వు రాలేదు, నీ బిడ్డను జాగ్రత్తగానే చూసుకుంటావు.
మనోజ్ మీడియాతో కొన్ని కీలక వ్యాఖ్యలు మాట్లాడారు. తనకు డబ్బు, ఆస్తి ముఖ్యం కాదని ఆత్మగౌరవం కోసం పోరాటం చేస్తున్నానని తెలిపారు.
నేను ఆస్తి కోసమో డబ్బు కోసమో ఈ పోరాటం చేయట్లేదు. ఎందుకంటే ఇది పోరాటం కూడా కాదు, ఇది ఆత్మగౌరవానికి సంబంధించింది, నా భార్య పిల్లల సేఫ్టీకి సంబంధించింది.
గుర్తు తెలియని దుండగులు కొంతమంది వచ్చి తన భార్యను, బిడ్డను ఇబ్బంది పెట్టారని, ఏదైనా ఉంటే తనతో చూసుకోవాలని పేర్కొన్నాడు. ఇక మద్దతు కోసం పోలీసుల దగ్గరకు వెళితే డిపార్ట్మెంట్ వారు ఒకవైపే న్యాయం చేస్తున్నారని, ఇలా వ్యవహరించడం కరెక్ట్ పద్ధతి కాదని పోలీసు వారిని ప్రశ్నించాడు.
డిపార్ట్మెంట్ ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు? కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది? నా ప్రొటెక్ట్ చేసే మనుషుల్ని పంపించేదానికి అధికారం ఉంది?
న్యాయం కోసం ప్రపంచంలో ఉన్న మనుషులందరి దగ్గరికి వెళ్తానని తన ఆవేశాన్ని వెళ్లబుచ్చాడు. మొత్తంగా మోహన్ బాబు, మనోజ్ తండ్రి కొడుకుల సమస్య తీవ్ర వైరంగా మారింది.